వన్ టైం హార్మోన్స్ తీసుకోవడానికి దానివల్ల ఫ్యూచర్లో ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి అన్నట్టు భయపడుతుంటారు. సో 3 టైమ్స్, ఫోర్త్ టైం కూడా ట్రై చేస్తున్నారు. దీనివల్ల వాళ్ళకి ఫ్యూచర్లో ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా మ్యామ్?
సో మనం యాజ్ I said, hormones అనేవి they are very specific అండి. They work only on the ovaries and uterus, and ఆ వన్ మంత్లోనే దాని ఎఫెక్ట్ ఉంటుంది. ఆ హార్మోన్స్ అనేవి ఆ వన్ మంత్ డ్యూరేషన్లోనే పనిచేస్తాయి. సబ్సిక్వెంట్ మంత్లో అది కంప్లీట్గా వాష్ అవుట్ అయిపోతుంది. సో దీనివల్ల ఎటువంటి లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. And as a doctor, patient is most important. So ఏదన్నా పేషెంట్కి రిస్క్ అయ్యే పని డెఫినెట్లీ చేయము. సో మెనీ టైమ్స్ ప్రెగ్నెన్సీలో మదర్కి ఏదైనా ప్రాబ్లం ఉంది, ప్రెగ్నెన్సీ వల్ల ప్రాబ్లం ఎక్కువ అవుతుంది అంటే టర్మినేట్ చేసేస్తాం. ఎందుకంటే మదర్ is important. Mother ఉంటేనే కదా బేబీకి ఫ్యూచర్ ఉండేది. సో అలాంటి దాంట్లో ఎటువంటి కాంప్రమైజ్ ఉండదు. The patient's health is most important.
కొంతమంది IVF ద్వారా పుట్టిన బేబీ మంచి ఎగ్, మంచి స్పర్మ్ని సెలెక్ట్ చేసి పుడతారు కాబట్టి అందరు నార్మల్ కిడ్స్ కన్నా కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. సో కొంతమంది ట్విన్స్ పుడతారు, కానీ ట్విన్స్ కూడా అబ్నార్మాలిటీస్తో పుడతారు. కొంతమంది మాకు అబ్బాయి కావాలన్నట్టు వస్తూ ఉంటారు కదా, ఇలా వస్తారు?
యా, 100% అండి. చాలా కామన్గా మాకు మేల్ బేబీ కావాలి అని చాలా చాలా కామన్గా వస్తారు. IVF చేస్తే మనకు మేల్ అండ్ ఫీమేల్ సెలెక్ట్ చేయడం యాక్చువల్లీ కుదరదు. అంటే మనం చేసిన ఎంబ్రియోస్ని చూసి ఇది మేల్ బేబీ, ఇది ఫీమేల్ బేబీ అని చెప్పడానికి లేదు యాక్చువల్లీ. బట్ ఎంబ్రియో బయాప్సీ చేసి జెనెటిక్ టెస్టింగ్ చేస్తే అది మేలా ఫీమేలా మనకు తెలుస్తుంది. But it is not done in India because it is not legal అనమాట. PCPNDT act ప్రకారం మనం సెక్స్ డిటర్మినేషన్ చేయకూడదు. So it is not done. Twin కావాలి అని కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. నాకు కవల పిల్లలు కావాలి మేడం, ఒకసారి ఇంత ఖర్చు పెడుతున్నాము, ఒకటేసారి ఇద్దరు పుట్టేయాలి అని అడుగుతూ ఉంటారు. అది కూడా మన చేతిలో పని కాదు. మనం పెట్టడం 2 ఎంబ్రియోస్ పెడతాం, కానీ రెండు అతుక్కుంటే తప్ప ట్విన్ రాదు. మాకు ఒకటి అతుక్కుని ప్రెగ్నెన్సీ వస్తేనే చాలా అని ఉంటాము. రెండు అతుక్కుంటే ఇంకా వాళ్ళ అదృష్టం. బట్ మా ప్రకారం ఒకటే అతుక్కొని హెల్దీగా ఒక బేబీ పుట్టితే మంచిది. ఎందుకంటే ట్విన్స్లో కొంచెం కాంప్లికేషన్స్ ఎక్కువ, అర్లీ డెలివరీ అవ్వడము, గ్రోత్ తక్కువగా ఉండడము, NICU admission అవసరం ఉండడం, ఇవన్నీ ఎక్కువ అనమాట. సో సింగిల్ పుడితేనే బెటర్ అని కౌన్సిల్ చేస్తాము. బట్ పెట్టడానికి 2 పెడతాము, రెండు అతుక్కుంటే ఇంక వాళ్ళ అదృష్టం అనుకోవాలి.
సైకలాజికల్గా కూడా చాలా స్ట్రెస్లో వస్తూ ఉంటారు. చాలా ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి చాలా స్ట్రెస్లో వస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఎలాంటి కౌన్సిలింగ్స్ ఆఫర్ చేస్తారు?
యా, సో కౌన్సిలింగ్ చాలా ఇంటెగ్రల్ పార్ట్ అండి. యాక్చువల్లీ మా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పేషెంట్స్ తోటి మాకు most of the time we are only counselling them. So వాళ్ళకి మనము పాజిటివిటీ అనేది ఇవ్వాలి. So at the same time we should also tell them that you should not expect too much also. So realistic expectations అనేది చాలా ఇంపార్టెంట్. సో నేను ఏ కపుల్ వచ్చినా కూడా వాళ్ళ ఏజ్కి తగ్గట్టుగా, వాళ్ళకున్న ప్రాబ్లమ్కి తగ్గట్టుగా, మనం చేసే ట్రీట్మెంట్కి తగ్గట్టుగా మీకు ఇంత సక్సెస్ రేట్ ఉంటుంది అని చాలా క్లియర్గా చెప్తాం. So that first and foremost వాళ్ళకి ఆ క్లారిటీ ఉంటే వాళ్ళు ఏదున్నా కూడా ఫర్దర్గా యాక్సెప్ట్ చేయడానికి they will be willing. Everything is good, అంతా బాగుంది అంతా బాగుంది అని చెప్పి చెప్పి లాస్ట్కి నెగిటివ్ వస్తే చాలా డిసప్పాయింట్ అవుతారు. They won't be able to take it. So counselling చాలా ఇంపార్టెంట్. ఎవ్రీ స్టెప్లో కూడా మీ ఎంబ్రియోస్ ఇలా ఉన్నాయి, ఈ క్వాలిటీ ఆఫ్ ఎంబ్రియోస్కి ఇంత అవకాశం ఉంటుంది అనేది ఒకటికి రెండు సార్లు వాళ్ళకి మళ్ళీ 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 చెప్తా ఉంటే అది వాళ్ళకి బ్రెయిన్లో రిజిస్టర్ అవుతుంది. And second thing is family support చాలా ఇంపార్టెంట్ అండి. అంటే చాలా మందిని చూస్తూ ఉంటాము, చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటారు. అంటే ఫ్యామిలీ సపోర్ట్ లేక, మా హస్బెండ్ తిడుతున్నారు మేడం, ఇంకా ఎన్ని రోజులు తిరగాలంటున్నారు మేడం, మా మదర్ ఇన్లో తిడుతుంది, ఎంత ఖర్చు పెడతావు అంటుంది. అది చాలా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది వాళ్ళకి. సో ఒక కేరింగ్ ఫ్యామిలీ. అలాగే కొంతమంది కపుల్స్ని చూస్తాను వేర్ హస్బెండ్స్ చాలా సపోర్ట్ చేస్తారు, అంటే పర్వాలేదులే, ఇంకోసారి ట్రై చేద్దాంలే, ఏం కాదులే. సో అలాంటి వాళ్ళకి నెక్స్ట్ టైం అటెంప్ట్లో అన్న పాజిటివ్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో ఆ ఎన్వైరన్మెంట్ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. అది మన చేతిలో పూర్తిగా ఉండదు, బట్ పేషెంట్ని కౌన్సిలింగ్ చేసినప్పుడు ఫ్యామిలీతో కూడా మాట్లాడి కొంచెం సపోర్ట్ చేయండి, వాళ్ళకి కొంచెం పాజిటివ్గా ఉండండి అని మనం వాళ్ళకు కూడా చెప్తే డెఫినెట్లీ హెల్ప్ అవుతుంది.